హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. Welcome to Prashanti cooking and health అండి. నేను ప్రశాంతిని. ఈరోజు వీడియోలో Dry fruits laddu చూపిస్తానండి. చక్కెర కానీ బెల్లం కానీ వాడకుండా ఎంతో ఆరోగ్యకరంగా అండి. రోజుకు ఒక లడ్డు తింటుంటే ఆరోగ్యానికి చాలా మంచిదండి. స్కూల్కి వెళ్ళే పిల్లలకి, అలాగే బయటకు వెళ్ళి వర్క్ చేసే ఉమెన్స్కి, ఇంట్లో ఉండే పెద్దవాళ్ళకి బాగా నొప్పులతో బాధపడతా, అలాగే జుట్టు అంతా ఊడిపోతా అలాగ ఉంటుందండి. సరైనన్ని పోషకాలన్నీ అందక శరీరానికి సమస్యలన్నీ వస్తాయండి. ఇలా ప్రతిరోజు ఒక లడ్డు తినటం వల్ల ఇవన్నీ తగ్గించుకోవచ్చండి. మరి వీడియోలోకి వెళ్ళిపోదాము. స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ నిండా నెయ్యి వేసుకోండి. నెయ్యి కాస్త వేడయ్యాక ఒక హాఫ్ కప్ అండి బాదం పప్పులు ఇలా చిన్న ముక్కలు చేసుకొని వేసాను. అలాగే ఒక హాఫ్ కప్పు జీడిపప్పు ముక్కలండి. అలాగే 3 టేబుల్ స్పూన్ నిండా పిస్తా పప్పులు వేసాను. కానీ చిన్న ముక్కలు చేసుకొని వేసాను. ఇవన్నీ 2 నిమిషాల సేపు కొంచెం మీడియం ఫ్లేమ్ పెట్టుకొని బాగా వేపుకోండి. బాగా వేగిన తర్వాత పెద్ద బౌల్లో తీసేసుకోండి. అన్నీ కలుపుకోవటానికి కొంచెం పెద్ద బౌలే తీసుకున్నాను. అలా నీట్గా తీసేసుకొని అదే కడాయిలోకి మళ్ళీ ఇంకో టేబుల్ స్పూన్ నిండా నెయ్యి వేసానండి. సన్ఫ్లవర్ సీడ్స్ అండి, ఒక 60 గ్రాములండి, 1/4 కప్పుతో వేస్తున్నాను. అలాగే అదే కప్పుతో గుమ్మడి గింజలు కానీ ఒక కప్పు వేసాను. అలాగే పుచ్చపప్పు కానీ ఒక కప్పు వేసాను. ఇవన్నీ బాగా దోరగా వేపుకోండి. వేగి బాగా కొంచెం పప్పు ఉబ్బద్ది, మంచి వాసన వస్తాయి. అప్పటి వరకు వేపుకొని గిన్నెలోకి తీసేసుకోండి. తీసేసాను. ఇప్పుడు ఒక కప్పు నిండా నువ్వులు వేస్తున్నానండి. ఈ నువ్వులు కానీ బాగా దోరగా వేపుకోండి. బాగా వేగి చిట్టుపట్లాడుతుంటాయి కదా, ఆ టైం దాకా బాగా వేపుకొని చూడండి, బాగా వేగి చిట్టుపట్లాడుతున్నాయి. స్టవ్ ఆఫ్ చేసి గిన్నెలో తీసేసుకుంటున్నాను. ఇవన్నీ ఇలాగ నీట్గా తీసేసుకొని ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ నిండా నెయ్యి వేస్తున్నాను. 2 టేబుల్ స్పూన్లు గసాలు వేస్తున్నానండి. అలాగే ఒక కప్పు నిండా ఎండు కొబ్బరి పొడి అండి, రెడీమేడ్ కొబ్బరి పొడి. మీరు ఇంట్లో అయినా కొబ్బరి పొడి తయారు చేసుకోవచ్చు. ఈ రెండు కానీ లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంతసేపు వేపుకోండి. వేగిన తర్వాత గిన్నెలో తీసేసుకోండి. అలాగే ఎండు ద్రాక్ష ఇష్టపడే వాళ్ళైతే అది కానీ మీరు అరకప్పు వేసుకొని ఇలా వేపుకొని తీసుకోవచ్చండి. నేను మాత్రం వేసుకోవట్లేదు. ఇలా నీట్గా తీసేసుకుని కాసేపు చల్లారనివ్వండి. చూడండి, పండు ఖర్జూరం అండి, ఇత్తనాలు తీసేసాను. తీసేసుకొని ఇలా కొంచెం చిన్న కొంచెం ముక్కలుగా చేసుకొని 250 ml కప్పుతో ఒక కప్పు తీసుకొని మిక్సీకి వేసుకొని ఇలా ముద్దగా చేసుకుంటున్నాను. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ నిండా నెయ్యి వేస్తున్నానండి.
చేసుకున్న ఖర్జూరం ముద్ద ఉంది కదా, అది వేసేస్తున్నాను. వేసుకొని ఒక నిమిషం పాటు ఈ నేతిలో బాగా ఇలా కలుపుతూ వేడవ్వనివ్వండి. ఇలా బాగా కలుపుకుంటూ స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇప్పుడు వేపు పెట్టుకుని నట్స్లో ఈ ఖర్జూరం ముద్దంతా పేస్ట్ అంతా వేసేయండి. అంతా నీట్గా ఇలా వేసేసుకొని గెంటుకుంది కదా, ఇది కూడా స్పూన్ తీసుకొని స్పూన్తో అంతా వేసుకోండి. 2-3 యాలకులు పొడి చేసుకొని ఇలా వేసుకోండి. ఇదంతా బాగా ఖర్జూరం పేస్ట్ పొడిలో బాగా కలిసే విధంగా కలుపుకోండి. బాగా కాలిపోతుందండి. కొంచెం చల్లారిన తర్వాత ఇదంతా బాగా మిక్స్ అయ్యే విధంగా కలుపుకోవాలి. ఇదంతా బాగా కలిసిపోయే విధంగా ఒకసారి బాగా కలిపి మీరు ఒకసారి కొంచెం టేస్ట్ చూడండి. స్వీట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకోండి. స్వీట్ సరిపోలేదండి. అలాగే చూడండి, ముద్దగా ఒత్తితే ముద్దగా కానీ రావట్లేదు. మీరు ఇప్పుడు ఖర్జూరం తీసుకొని మళ్ళీ ఒక పావు కప్పు నుంచి అరకప్పు వరకు ఈ స్వీట్నెస్ని బట్టి తీసుకొని మళ్ళీ మిక్సీకి వేసుకొని మీరు పేస్ట్ వేసుకొని మళ్ళీ చేసుకోవచ్చు. లేదంటే ఒక పావు కప్పు హనీ వేస్తున్నాను నేను, మీరు హనీ అయినా వేసుకోవచ్చండి. వేసుకొని అంతా బాగా కలిసే విధంగా బాగా కలుపుకొని గట్టిగా వత్తుతూ లడ్డూలు చేసుకోవటమేనండి. చూడండి, అన్ని లడ్డూలు చేసేసాను. చాలా రుచిగా ఉన్నాయండి. ఈవినింగ్ టైంలో పిల్లలు స్కూల్ నుంచి రాగానే వాళ్ళకు ఒక లడ్డు ఇవ్వండి, మంచి ఎనర్జీ వస్తుందండి. అలాగే ఇంట్లో హౌస్ వైఫ్గా ఉండేవాళ్ళు బాగా నొప్పులతో బాధపడుతుంటారు. వెనక వెన్ను నొప్పి, నడుము నొప్పులు, అలాగే జుట్టు ఊడిపోతా, ఇంకా ఎన్నో ప్రాబ్లమ్స్ ఉంటాయండి. అవన్నీ తగ్గించుకోవచ్చండి. అలాగే బయట జాబ్ చేసే వాళ్ళు బాగా అలసిపోయి వస్తారండి. ఈ లడ్డు ఒకటి ఇస్తే బాగా హుషారుగా తయారవుతారు. మంచి బలం అండి. మీరు కానీ ట్రై చేసి మీకు ఎలాగొచ్చాయో కామెంట్ బాక్స్లో తెలియజేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి.